Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సాధారణంగా బిర్యానీ ఆకులు ప్రతి ఒక్కరి వంటగదిలో ఉంటూనే ఉంటాయి. వీటిని మసాలా దినుసులుగా ఉపయోగిస్తున్నారు. ఇది వంటకు మరింత రుచిని అందిస్తుంది. అయితే బిర్యానీ ఆకుల్లో ఔషధ గుణాలు కూడా దాగి ఉన్నాయని మీకు తెలుసా? ఇవి మానసిక ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రయోజనకరంగా ఉంటాయి. అలాగే స్ట్రెస్ నుంచి కూడా మిమ్మల్ని ఉపశమనం కలిగించేలా చేస్తాయి. అంతేకాదు, వాస్తుశాస్త్రం ప్రకారం బిర్యానీ ఆకులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రాత్రిపూట ఇంట్లో బిర్యానీ ఆకులను కాల్చితే ఏమవుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల మీ జీవితంలోని ఎన్నో ఇబ్బందులను తొలగిస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి రాత్రిపూట ఇంట్లో బిర్యానీ ఆకును కాల్చడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఇంట్లో ఏదైనా ప్రతికూలత అనిపిస్తే రోజు రాత్రి రెండు బిర్యానీ ఆకులను కాల్చడమని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇలా చేయడం వల్ల అన్ని రకాల ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది. ఇది మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేస్తుంది. ఇది చెడు కన్ను ప్రభావాలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇంటి వాస్తు లోపాలను పోగొట్టడానికి కూడా బిర్యానీ ఆకులు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇంటికి వాస్తు లోపాలు ఉంటే రాత్రిపూట రెండు బిర్యానీ ఆకులను కాల్చి ధూపం వేస్తే వాస్తు లోపాలు తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబంలో నెలకొన్న మానసిక ఒత్తిడిని నివారించేందుకు ప్రతిరోజు రాత్రిపూట ఇంట్లో బిర్యానీ ఆకులను కాలిస్తే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఇది మీ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాదు, ఇది మీ కుటుంబ సభ్యులు తరచుగా అనారోగ్యానికి గురైతే మాత్రం ఇంట్లో సాయంత్రం రెండు బిర్యానీ ఆకులను కాల్చండి. ఇది ఎన్నో వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే కొంతమందికి రాత్రిపూట పీడకలలు కూడా వస్తుంటాయి. అలాంటి వారు రాత్రి రెండు బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఇది చెడు కలల నుంచి బయటపడడానికి కూడా మీకు సహాయపడుతుంది. ప్రతిరోజు రాత్రిపూట ఇంట్లో బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని, శారీరక ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, బిర్యానీ ఆకులు మనం కాల్చడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.